ఆఫీసర్ గారు మీకు చాలా ధన్యవాదాలు థ్యాంక్ యూ వచ్చినందుకు మేము ఏర్పాటు చేసిన ఈ పార్టీకి మీరు రావడం చాలా సంతోషం సార్ మాకు అన్ని విషయాలలో అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నారు ఎప్పటికీ ఇలానే సాగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాం సార్ మీరు మేము ఈ దేశానికి రెండు గండల లాంటి వాళ్ళం ఈ దేశాభివృద్ధికి మీరు ఎంతో సహకరిస్తున్నారు థ్యాంక్ యూ సార్ మీ వల్లనే దేశం అభివృద్ధి చెందుతున్నది మన గౌరవం పెరుగుతున్నది మీకోసం మీ కార్పొరేట్ల కోసం రెడ్ కార్పెట్ మాకు బొగ్గు గనులకు పర్మిషన్లు ఇచ్చారు బాక్సైడ్ తవ్వకాలకు పర్మిషన్లు ఇచ్చారు మా రుణాలు కూడా మాఫీ చేశారు ఇదంతా బాగానే ఉంది సార్ కాకపోతే అనుమానం ఏంటండి ఇదంతా మన రాజ్యం మన అధికారం మన ఇష్టం ఏమైనా చేసుకుంటాం మేము అడవిల్లో మా యంత్రాలను తీసుకెళ్దామంటే అక్కడ రోడ్లు లేవు ఎలాంటి సదుపాయాలు లేవు సరే ఎలాగో అలా కష్టపడి అక్కడికి చేరుకుంటే ప్రతిసారి ఆదివాసులు అడ్డుపడుతూనే ఉన్నారు సార్ అందులో మీరు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి అంత ధైర్యం ఎక్కడిది మనల్నే తెలుస్తారా సార్ వాళ్ళు బ్రిటిష్ కాలం నుంచి వారికి పోరాడే లక్షణం ఉంది వాళ్ళ పొలాలను వాళ్ళ భూములను బ్రిటిష్ వాళ్ళు ఆధీనంలో చేసుకున్నప్పుడు వాళ్ళు యుద్ధం విల్లంబులతో యుద్ధం చేశారు సార్ మరి రైతులను పొలాలను పుంజుకొని ఊర్లను ఖాళీ చేయించి పెడుతున్నాం వచ్చిన వాళ్ళ నయానో భయానో అని చేస్తున్నాం పని చేయలేకపోతున్నామా సార్ వాళ్లకు మావోయిస్టుల సపోర్ట్ ఉంది బయట మేధావులు అదే బయట మేధావులు అదే అర్బన్ నక్సలైట్ల సపోర్ట్ ఉంది సార్ ఈ మేధావులను ఈ అర్బన్ నక్సలైట్లను అసలు నక్సలైట్లను అందరినీ ఏరిపారేయండి ప్రశ్నించిన జైల్లో పారేయండి సార్ మీరు ఏదైనా చేయండి సార్ బయట మాకు చాలా కంపెనీలు ఉన్నాయి ఎక్కడ కూడా సమస్యలు లేవు ప్రతిసారి అడవిలోనే సమస్యలు తలెత్తుతున్నాయి సార్ ఇదిగో ఇప్పుడే చెప్తున్నా సార్ అడవిలో ఇప్పటికే లక్ష సైన్యం ఉంది అవసరమైతే ఇంకో లక్ష సైన్యాన్ని పెంచండి మీకు ఎన్ని నిధులు కావాలన్నా మేము ఇస్తాం ఇదంతా మన చేతుల్లోనే ఉంది అడవిలో నుంచి మాత్రం ఆదివాసీలను ఖాళీ చేయించండి నుంచి నోడన్న జైల్లో వేయండి సరే సార్ అయితే మనం ఈసారి ఆపరేషన్ కగార్లు మొదలు పెడదాం ఈ చిన్న చిన్న పోరాటాలు కాదు అదే సరైన మందు అంతిమ యుద్ధం చేయాలి సార్ ఈ సంవత్సరం చివరి నాటికి కొత్త సంవత్సరం నాడు అది మొదలు పెట్టండి వందేళ్ల స్వాతంత్ర దినోత్సవం నాటికి మొత్తం అడవి అంతా మన చేతుల్లోకి రావాలి వీళ్ళంతా జైల్లో ఉండాలి లేదా వీళ్ళందరూ చనిపోయి ఉండాలి సార్ అదే మన లక్ష్యం కాదు ఏదైనా సరే ఆ పనులన్నీ కాస్త తొందరగా జరిగేలా చూడండి సార్ అన్నీ మీద ఆశతోనే పెట్టుకున్నాం అది కాదండి ఇది మీకోసమే కాదు మన అందరి కోసం మన దేశాభివృద్ధి కోసం ఈ దేశ అంతం చేసే పంతం పడతాం మనం మీ పైన భారం వేశాం సార్ పార్టీకి వచ్చినందుకు చాలా చాలా థ్యాంక్ యూ మంత్రి గారు కొండా కోనల బిడ్డలం పచ్చని ప్రకృతి పాపనం పుట్ట తేనె రాతీయని మనసుల ఆదివాసులం మేము మూలవాసులం ఆదివాసులం మేము మూలవాసులం మేమే ఆదివాసులం మేమే మూలవాసులం మేమే ఆదివాసు

అందరు నడువు చల్ నడ మేం క్యాంప్ లెస్కునే నిఘాళ దర్శ నడ నడువర్ ఇక్కడికి వెళ్ళి మేము క్యాంప్ వేసుకునేది ఎంతసార్లు చెప్పాలి హఠావు దర్శా నడువర్ అడుగురు రెండుసార్లు చెప్పాలరా మీకు నువ్వేమన్నా చెప్పు అడవిలల క్యాంపు మస్తు మజా వస్తుంది కోళ్ళు దొరుకుతాయి చేపలు దొరుకుతాయి ఊర్లా వాడతాయి గొర్రెలు మేకలు కూడా ఒట్క తినచ్చు అదే కదా

ఎవరు క్యాంపులు తీసే మాట ఈ అయ్యా పైకి పైకించి మాకు ఆర్డర్లు ఉన్నాయి క్యాంపులు కింపురానికి ఆయన క్యాంపులు తీసేవానికి ఇంకెంత ధైర్యం ఇది నడువరు లో పెరికారు నడవరు అబ్బా నడుగుర్రా ఇంకెళ్ళి సార్లు చెప్పాలే పోతారా పొరాయి నుంచి నడుస్తారా నడురా చివరి సార్ చెప్తున్నా અંદરની કલચી કપંડે કલચીપીની કાચીપી કાલચી કપની ઓરની జరిగింది చేయడం ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు అది కాదమ్మా నేను ప్రభుత్వం తరఫున మీ దగ్గరికి వచ్చిన మీకు జరిగింది చాలా అన్యాయమే జరిగింది నేను కూడా బాధపడుతున్నా అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చిన నేను మీ మనిషినమ్మా అట్లా అట్లా రాదమ్మా చూస్తాం చేయడానికి बेटी <laughs> <One, look. That, laughs> కాదమ్మా మా ప్రభుత్వం ఉన్నది మీ బాబు కోసం ఆదివాసుల తీసుకోండి అమ్మా మీరు కూపన్ ఉన్నారమ్మా నేను ప్రభుత్వం దగ్గరికి పోయి జిల్లా దగ్గరికి పోయి ఆఫీసర్లను అడిగి మీకు పరిహారం ఇప్పిస్తా మీరేం బాధపడవద్దు మీకు న్యాయం చేయనికనే నేనున్నా ఇలా చేయకండామ్మా

గోడు చెప్పుకుందమంటే మాటే తోడు లేడు గొంతు మీరకాలు పెట్టి దోసవోసుకుంటున్నారు ఇది ఎవని రాజ్యమోజమో రాజ్యమోజమో

저 놓을게. 온 నమస్తే నమస్తే బాట మేడం నమస్తే అండి మీరు ఈ మధ్యన ఎదురుకాల్పులు జరిగిన ప్రాంతాలకు తిరుగుతున్నారు కదా మీ అనుభవం చెప్పండి మేడం నో నో మీరు అన్నట్లవి ఎదురు కాల్పులు కాదు ఆదివాసుల పైన జరిపిన ఏకపక్ష కాల్పులు అడవిలో కూమింగ్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు తారాస పడతారు కదా అది సహజమే కదా అదంతా బూటకం ఆదివాసులు తునికాకులు ఏరుకొని బ్రతికే వాళ్ళు వాళ్ళ బ్రతుకు తెరవే అది తునికాకులు అనేవి పొలాల్లో గుట్టల ప్రాంతాల్లో దొరుకుతాయి వాటి కోసం వాళ్ళు వెళ్ళినప్పుడు పోలీసులు ఎదురు పడతారు భయంతో పారిపోతారు తుబాకులు పేలుతాయి వర్షపెట్టి చనిపోయారు కదా వాళ్ళంతా మావోయిస్టులు అంటున్నారు మరి నిజమేనా గత నాలుగు రోజులుగా నేను ప్రతి ఇల్లు ఇల్లు తిరిగాను అక్కడ అందరూ ఆదివాసులే ఉన్నారు మావోయిస్టులు ఎవరు లేరే ఆదివాసులు నిజమే ఇది మరింత దారుణం ఏంటంటే ముప్పై మందిని ఊరిని తీసుకెళ్తారు పది మందిని మాత్రమే పంపిస్తారు మిగతా వాళ్ళు ఏరి అని అడిగితే వాళ్ళ పేర్లు కూడా చెప్పరు వాళ్ళే కాల్చి చంపేసి బుడిద చేస్తారు జంతువుల కంటే హీనంగా ఉంది మీకు తెలియదు కానీ అడవిలో నమ్మలేని విషయాలు చాలా జరుగుతున్నాయి అన్నను చంపి తమ్మునితో తగలబెట్టిస్తారు బిడ్డను చంపి తండ్రితో తగలబెట్టిస్తారు మా వాళ్ళ శవాలు మేము రాదు మహిళలు పొలాల్లో పనులు చేసుకుంటుంటే పోలీసులు డిఆర్జీ గుండాలు వెళ్ళి వాళ్ళ రొమ్ములు పిండి పాలు వస్తేనేమో ఆదివాసీ మహిళ పాలు రాకపోతే మావోయిస్టు మహిళని అక్కడికి అక్కడికే కాల్చి చంపేస్తారు ఇంతకంటే ఏంటంటే ఆదివాసీ మహిళలు స్నానాలు చేస్తుంటే డ్రోన్ కెమెరాలు పెట్టి వాళ్ళ నగ్న శరీరాలను ఫోటోలు తీసి గూడాల్లో పంచుతారు భారత్మాతకి జై అంటారు కదా మరి ఆదివాసీల మహిళలు కాదా వాళ్ళకు మనం గౌరవం ఇచ్చేది లేదా వాళ్ళు కూడా మన బిడ్డలే కదా ఇంత జరుగుతుంది కదా మీరు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు ప్రతి గూడంలో అత్యాచారానికి గురికాని మహిళ లేదు మనం వింటున్నాం నేడు మణిపూర్ గాజాల సంగతుల గురించి వింటున్నాం మాట్లాడుతున్నాం కదా అలాగే ఆదివాసుల గురించి ఆదివాసీ మహిళల గురించి కూడా మనం పోరాడాలి అంతేకాకుండా వాళ్ళకి మన మద్దతు ఎప్పుడు తెలుపుతూ ఉండాలి మీరు చాలా వాస్తవాలు చెప్పారు మేడం ఇది బయటి ప్రపంచానికి తెలియదు ఈ విషయాలు మేము బయటి ప్రపంచానికి ఓకే అండి మేడం どう <music> हमारा है हमारा है हमारा है हमारा है ये भूमि माँ दे ये भूमि माँ दे ये भूमि माँ दे माँ को तू माँ को दो ये कंपनी लो माँ को दो माँ को तू माँ को ये कंपनी लो आदिवासी लोग भाई दाढ़े ने आदिवासी लोग भाई दाढ़े ने कागार को इतने कंगा मुंदक తరం తరం కదిల జనము నిరంతరం అలలు అలలు గాయగిసేపోరు ప్రయాణం తరం తరం కదిల జనం నిరంతరం అలలు అలలు గాయగిసేపరు ప్రయాణం అలలు అలలు గాయగిసేరు ప్రయాణం కొండల కోనరిగే అది ఆదివాసులం కొమరం భీము గోండు ప్రయాణం గుండెల గుణపాలు వెన్నుల తోటాలు ఎన్ని పేల్చిన గూడాలు కూల్చిన భూములు లాగిన పారు నాపము గూడాలు కూర్చిన భూములు వీరుల త్యాగాల బాటల సాగిపోతాము వీరుల త్యాగాల బాటము మేము సాగిపోతాము మేము సాగిపోతాము మేము సాగిపోతాము మేము సాగిపోతాము ఈ భూమి మాది ఈ అడవి మాది మాది ఈ అడవి మాది ఈ చెట్లు మావి నేల మాది ఈ చెట్లు మావి పోరాడులు ఆదివాసుల మీద దాడులు ఆదివాసీల మీద దాడులు ఆపివేయాలి ఆపివేయాలి